భవానీపురం విజయవాడకు చెందిన 54 ఏళ్ల ఎం సరస్వతి 14 ఫిబ్రవరి 2025న రోడ్డు ప్రమాదంలో గాయపడటంతో చికిత్స నిమిత్తం ఎయిమ్స్ మంగళగిరి ఆసుపత్రికి తరలించారు. ఫిబ్రవరి 18, 2025న మంగళగిరి ఎయిమ్స్ లో బ్రెయిన్ స్టెమ్ డెడ్ అని ప్రకటించడం జరిగింది. దాత యొక్క బంధువులు అవయవదానానికి సహృదయంతో అంగీకరించడంతో కాలేయం, మూత్రపిండాలు మరియు కార్నియాస్ ను దానం చేయడం జరిగింది. మణిపాల్ హాస్పిటల్ మరియు AIIMS hospital, LV Prasad eye hospital అవయవదానం చేయడం జరిగింది. ప్రభుత్వం 2024 సంవత్సరంలో ప్రకటించిన విధంగా అవయవదానం చేసిన వ్యక్తులకి ప్రభుత్వం లాంఛనాలతో గౌరవంగా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో joint collector Sanjana Simha, DMHO, AIIMS director తదితరులు పాల్గొన్నారు.
కొంచెం.
బాసు హలో కాదు ఎదరు.
ఫిబ్రవరి మనం ఇక్కడ ఎయిమ్స్ మంగళగిరికి రావడం జరిగింది. ముత్యాల సరస్వతి అని విజయవాడకు చెందిన మహిళ అన్ఫార్చునేట్ గా 14 ఫిబ్రవరి రోజు ఒక రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదంలో తీవ్రంగా గాయమయ్యారు. 15th ఫిబ్రవరి ఎయిమ్స్ కి తెచ్చి జాయిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా క్రిటికల్ కండిషన్ లో వెంటిలేటర్ మీద ఉన్నారు. అయితే నిన్న అంటే 18 ఫిబ్రవరి రోజు కమిటీ ద్వారా ఆవిడని బ్రెయిన్ డెడ్ గా డిక్లేర్ చేశారండి. అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే ఎయిమ్స్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు, డాక్టర్స్ కూడా చాలా కౌన్సిలింగ్ ఇవ్వడంతో వాళ్ళ ఫ్యామిలీ ఆవిడ అవయవాలని దానం చేయాలి అని నిర్ణయించుకున్నారు. సో ఇంత పెద్ద డెసిషన్ ని తీసుకున్నందుకు వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞతలు. అలాగే కౌన్సిలింగ్ ఇచ్చిన ఎయిమ్స్ వాళ్ళకు కూడా మనం చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మనందరికీ తెలుసు, ఒక పక్క ఆవిడని కోల్పోయిన బాధలో ఉన్న ఎంతో మందికి ఎన్నో జీవితాలను ఇవ్వడానికి వాళ్ళు ఇంత పెద్ద మంచి ఆలోచనతో ఈ స్టెప్ తీసుకున్నారు. అయితే నాకు ఇక్కడ ఏం చెప్పారంటే, ఆవిడ 2 కిడ్నీలు, ఒక లివర్, ఇంకా 2 కళ్ళని కూడా దానం చేశారండి. అయితే ఇవి మణిపాల్ హాస్పిటల్ ఇక్కడ మనకి ఏదైతే ఉందో తాడేపల్లిలో, అలానే ఎయిమ్స్ మంగళగిరిలో ఒకటి, అండ్ ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళకి కూడా 2 కళ్ళని దానం చేశారు. సో ఈ సందర్భంగా 20
From the All India Institute of Medical Sciences, Mangalagiri, we really wanted to thankful and grateful the victim's family, and this is the again milestone for the AIIMS Mangalagiri doing the multiple organ transplantation. So we are very, very thankful to the public also and the government of the Andhra Pradesh also. Thank you, madam.
Thank you.